నమస్తే, MUUK PRAJAA GALAM, పీడిత ప్రజల గుండె చప్పుడు. ఈరోజు ముఖ్యాంశాలు.
ఈరోజు డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవం వేడుకల సందర్భంగా తిరువూరు పట్టణంలో జై భీమ్ సేవాదళం భారత్ కార్యాలయంలో జాతీయ పతాకమును ఎగరవేసిన మానవ హక్కుల పరిరక్షణ ప్రజా సమితి జాతీయ చైర్పర్సన్ డాక్టర్ చలమల హైమావతి. ఈ కార్యక్రమంలో మానవ హక్కుల పరిరక్షణ ప్రజా సమితి ఎన్టీఆర్ జిల్లా వైస్ ప్రెసిడెంట్ మెహర్ బాబా వాసం, ఎన్టీఆర్ జిల్లా సెక్రటరీ పులిపాటి శివప్రసాద్, జై భీమ్ సేవాదళం భారత్ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు కె భ్రమరాంబ, బీఎస్పీ నియోజకవర్గ కన్వీనర్ పత్తిపాటి మల్లన్న గౌడ్, హైస్కూల్ అభివృద్ధి చైర్మన్ అబ్రహాం మణిరత్నం, కిసాన్ మోర్చా ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు నల్లగట్ల రాంబాబు, టీడీపీ జిల్లా ఎస్సీ అధికార ప్రతినిధి కొమ్ము బాబురావు, రవి, రసూలు తదితరులు పాల్గొన్నారు.
జనగణమన అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల వంగ, హిందూ హిమాచల యమునా గంగ ఉచ్చల జలధి తరంగ, తవ శుభ నామే జాగే, తవ శుభ ఆశిష మాగే, గాహే తవ జయ గాథ. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ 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 హే. డిస్పర్స్.